ఇది చాలా మంచి ఆర్టికల్. ఆధిపత్య వర్గాల భాషలో ప్రజాపాలన సాధ్యమే? సామాన్య పేద ప్రజల కోసం నిర్దేశించిన ప్రభుత్వ పథకాల సమాచారం సైతం ఇంగ్లీష్లో మాత్రమే ఉంచడం ఆధిపత్య వర్గాల వివేకాన్ని సూచించడంతో పాటు వారు సామాన్య ప్రజలను ఇప్పటికీ ఆధునిక పౌరులుగా, హక్కులు అధికారాలు ఉన్న మనుషులుగా, ప్రజాస్వామ్యంలో భాగస్వాములుగా పరిగణించరని అర్థమవుతుంది. బహుశా వీరి దృష్టిలో ఇంగ్లీషు రాని సామాన్య ప్రజలు ఓటర్లు మాత్రమే. ఆధిపత్య వర్గాల భాషలో ప్రజాస్వామ్య పాలన సాధ్యమేనా అని అడిగిన ఈయన పక్కనే ఉన్న ఇద్దరు ఎవరు అంటే అఖిల్ సూర్య, లక్ష్య అనంత్ అంట. వీళ్ళు బిఏ ఎల్ఎల్బి విద్యార్థులు, నల్సార్ విశ్వవిద్యాలయం. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళిద్దరినీ మెచ్చుకోకుండా ఉండలేం. అదే సమయంలో పక్కనే జరిగిన ఒక ప్రజా పరిపాలన లాంటిది, ఇరవై నాలుగు గంటలు ప్రజలే ప్రజలకు పెట్టేస్తే మొత్తం పని అయిపోద్ది అనుకొని దెబ్బతిన్న జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఎందుకు గుర్తుకు రాలేదు ఏంటి అనేది చాలా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ తెలంగాణలో రెడ్డి తప్ప ఎవడూ రాణించలేడు అనే కోణంలో revanth reddy అనేవాడు హల్చల్ చేసి తీసుకొచ్చి భారీ ఎత్తున ఇక్కడ వెలమల్ని తలదన్ని ఇక్కడ పార్టీని అధికారంలో తెచ్చాడు. అంటే ఒక భట్టి విక్రమార్క వల్ల కాల, ఆయన వెనకాల ఉన్న ఇంకా సాదాసీదా ఇలా వీళ్ళు చెప్పిన సోకాల్డ్ భాషలో ఉన్న వాళ్ళ వల్ల కాల. కారణం ఏంది కారణం ఏంది అంటే కావట్లే, అది ఆధిపత్య కులానికే ఇదవుతుంది, వర్కౌట్ అవుతుంది. ఈ రోజున పిసిసి చీఫ్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇతర లీడర్లు కావచ్చు, వాళ్ళందరినీ చూసి ఫార్మా, IT industries, ఇంకోళ్ళు ఎవరు రియల్ ఎస్టేట్, ఈ రంగాల వాళ్ళు ఓరే నాయన ఒక కేటీఆర్ లాంటి ఫేస్ కొట్టు ఒకటి లేదేంద్ర నాయన, అసలు దుద్దుల చంద్రబాబు ఉన్నా అంటే అతను చూస్తే బాపనోడయ్యా, ఆయన చూస్తే ఆయనకి అసలు కనీసం వ్యాపారమే రాదు, ఈ వీటిని వీళ్ళందరూ పెట్టుకొని మనం ఏం చేయాలిరా బాబు అనే కోణంలో బాధపడుతున్నారు. మనీ ఫ్లోటింగ్ తగ్గిందని ఏడుస్తున్నారు చాలామంది. ఏది బిజినెస్ పీపుల్, ఏది కాంగ్రెస్ దీనిలో ఉంటే, అధికారంలో ఉంటే. ఎందుకు కారణం ఏంటి అంటే ఈ ఆధిపత్య వర్గాల వారికే ఈ మనీ మేనేజ్మెంట్ మేకింగ్ సెన్స్ అనేది ఉంటుంది. వాళ్ళే కమర్షియల్గా థింక్ చేస్తారు. ఇప్పుడు ఎవరినో తీసుకొచ్చి ఒక ఎస్సీనో ఎస్టీనో ఒక ముఖ్యమంత్రిగానో పెడితే ఎలా ఉంటుందని మీకు ఈ మధ్య సత్యనారాయణ అనే ఒక అతను ఎస్సీకి సంబంధించిన ఎంపీ, అతను డైరెక్ట్ చెప్పాడు, అది మన వల్ల కాదు, దాన్ని మనం హ్యాండిల్ చేయలేము, ఆ ప్రెషరు అది వాళ్ళే చేయగలరబ్బా అని చెప్పి తేల్చి చెప్పాడు. అంటే సంపద సృష్టించడం అనేది మా వల్ల కాదు అని చెప్పేసి చెప్పేశారు. ఈరోజు ఇలాంటి వాళ్ళందరికో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలకి అన్నేసి పథకాలను ఇస్తే వాళ్ళు ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నారా? ఆ మాటకు వస్తే ఇక్కడ దళిత బంధు అనేది ప్రవేశపెట్టిన చోటే తొలి నియోజకవర్గం అయిన ఆ హుజూరాబాద్లో గెలిచింది ఎవరు? పెట్టిన ప్ర ఇతను గెలిచాడు, ఈటల రాజేందర్. పెట్టిన కేసీఆర్ అనేవాడు నిండా మునిగిపోయాడు. దాన్ని ఏమన్నా అర్థం చేసుకోవాలి అంటే వాళ్ళని వాడే కాపాడుకోలేరు, వాళ్ళు ఒక కమర్షియల్ ఎలిమెంట్లోకి తీసుకెళ్ళలేరు. ఈ రోజున మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాం, మీకు ఇదే గవర్నమెంటు వీటిల్లో ఎన్నో రిజర్వేషన్లు ఇచ్చి ఆ సంస్థలని వ్యవస్థను నడుపుకుంటారు బాబు అని ఇస్తే అవి ఈరోజు ఖాయిలా పడ్డాయి. బిఎస్ఎన్ఎల్ పరిస్థితి ఏంది, ఇంకా ఇలాంటివి ఎన్నో సంస్థల పరిస్థితి ఏంది. ఈ రిజర్వేషన్తో మనకి ఎందుకు వచ్చిన తలనొప్పులు, పై అధికారులుగా వాళ్ళు ఉంటున్నారు, కింద అధికారులుగా మేము ఉంటున్నాము, మనకెందుకు అని చెప్పి వాళ్ళు కార్పొరేట్ రంగంలోకి వెళ్ళిపోయాక ఆ కార్పొరేట్ రంగాలంతా ఏమైపోయినాయి, అవి పికప్ అయినాయి, ఇవి డౌన్ అయినాయి. అంటే బండి లాగడము, కమర్షియల్ ఎలిమెంట్స్లోకి తీసుకురాగలగడము. ఈరోజు రాధాకృష్ణ ఇదే ఆంధ్రజ్యోతిలో మీకు వ్యాసం రాయించిన రాధాకృష్ణ ఒక విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన బ్రాహ్మణుడు కాబట్టి ఐదేళ్ల పాటు నెట్టుకురాగలిగాడు, ఇతరులకి అయ్యే పని కాదు. ఆయన బ్రాహ్మణుడు కాబట్టి కాదు, ఆయన ఆర్థిక సంస్కరణల ద్వారా అసలు ఫస్ట్ ఏంటంటే మన్మోహన్ సింగ్ లాంటి ఒక ఎకనామిక్ ఎలిమెంట్ని బయటికి లాగి ఆయన ద్వారా ఈ మొత్తం దేశాన్ని ముందుకు తీసుకెళ్లే యత్నం చేసి ఆర్థికంగా స్థిరపడే యత్నం చేశాడు. ఆయన ప్రధానిగా ఫీల్ అయిన దానికన్నా దానికి ఎక్కువ ఫీల్ అయ్యాడు. ఈ విషయం మీద ఎవరికి ఇక్కడ సరైన అవగాహన లేకుండా ఆధిపత్య కులాలు, అడకదినే కులాలు అని రెండు తేడాలు చూపిస్తేట అది ఆ విధంగానే ఈరోజు కేటీఆర్ ఎందుకు లేడని కూర్చొని బాధపడుతున్నారు. రియల్ రియల్టర్లు ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, ఇంకా ఎవరెవరో ఉన్నారు, బిల్డర్లు ఉన్నారు, రకరకాల మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు, స్టార్టప్ హబ్బు నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు అలా ఫీల్ అవుతారు అంటే వాళ్ళ ద్వారా మాత్రమే అక్కడ కొంత సాధ్యమవుతుంది. వాళ్ళే ఫండ్ పుల్లర్స్గా ఉంటున్నారు, మిగిలిన వాళ్ళ వాళ్ళకి కావట్లేదు. ఈ క్రమంలో చూస్తే మీరంతా తప్పుగా అర్థం చేసుకుంటున్నారేమో, నల్సార్ విశ్వవిద్యాలయంలో చదివినంత మాత్రాన ఇది సరిగ్గా వర్కౌట్ కాదు. ఒకవేళ వాళ్ళకి అవకాశాలు ఇచ్చినా వాళ్ళు దాన్ని ఇప్పుడు ఎన్నో ప్రభుత్వ ఇంగ్లీష్ రాని వాళ్ళని అని చెప్పి అంటున్నారు కదా, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఎన్నో ప్రభుత్వ వ్యవస్థల్ని సంస్థల్ని చేతిలో పెట్టినప్పుడు ఇవే అట్టడుగు వర్గాల వాళ్ళు వాటిని నిలుపుకోలేకపోయారు. అది తప్పు, దానికి మ్యాజిక్ చేయలేకపోయారు. అది అక్కడ తప్పు జరిగింది, దాన్ని లాగాలి. ఇప్పుడు వివేక్ అనేవాడు ఇంత పెద్ద ఎత్తున ఐదు వేల కోట్లతో ఒక దళిత అతిపెద్ద దళిత వ్యాపారిగా ఉన్నాడని చూస్తే వాళ్ళ ఇంట్లో అందరూ దా దాదాపు చాలామంది బ్రాహ్మిన్స్ ఉంటారు. ఎందుకు వాళ్ళు ప్రతి వాళ్ళు బ్రాహ్మణ్ని కట్టుకుంటారు? ఎందుకు అంటే వాళ్ళ ఆ టింజి, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, ఆ నిర్వహణ శక్తి సామర్థ్యాలు ఇవన్నీ మా ఆపాదించుకోవడం కోసం. ఇది by birth, by breed, by దీనిలోనే ఉంటుంది అనే ఒక అభిప్రాయం కలుగు చేస్తుంది అనడానికి ఎలాంటి సందేహం. ఆనాడు ఏపీలో జరిగింది, ఈనాడు తెలంగాణలో జరుగుతుంది కూడా అదే. వీళ్ళే అధికారంలో తేవాలి, వాళ్ళ కోసం వీళ్ళే డబ్బు సంపాదించి పెట్టాలి. ప్రభుత్వ సంస్థలను ఇచ్చేస్తే ప్రైవేటు సంస్థల్లోకి వెళ్ళిపోయినా కానీ ప్రైవేటు ప్రభుత్వ సంస్థలను నిలుపుకోలేని దుస్థితి. ఇవన్నీ చాలా బా పెద్ద భాష ఇది. ఈరోజు పుసుక్కని ఒక వ్యాసం రాసినంత ఈజీ కాదు.